Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈ రోజు జిల్లా కలెక్టరేట్ వద్ద STU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ఉపాధ్యాయ సంఘ నేతలు అయితే చేపట్టారు. ఇందులో భాగంగా వారు కొన్ని డిమాండ్స్ అయితే కలెక్టర్ ముందు ఉంచారు. దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తాను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అన్నింటినీ కూడా నెరవేర్చాలని, ఇందులో భాగంగా పన్నెండవ పిఆర్సీని వెంటనే అమలు చేయాలని, ఆర్థిక బకాయిలను కూడా పే స్లిప్ చూపించి వాటిని వెంటనే ఉపాధ్యాయులకు అందరికీ అందజేయాలని, బకాయిలు ఉన్న నాలుగు డిఎల్ను వెంటనే విడుదల చేయాలని, ఇలా పలు డిమాండ్లతో రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచారు. దీని అన్ని సంబంధించి వారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. చిత్తూరు నగరంలో కూడా జిల్లా కలెక్టరేట్ వద్ద కొంతమేరకు ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రస్తుతం వారు గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు.
యేసురత్నం, STU రాష్ట్ర కౌన్సిలర్, చిత్తూరు జిల్లా. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ దగ్గర STU రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఇక్కడ ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకనగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చినట్ల మేరకు పన్నెండో పిఆర్సి వెంటనే ప్రకటించాలి. ఆలోగా ముప్పై పర్సెంట్ మధ్యంతర భృతి చెల్లించాలి. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి యాభై ఏడు మెమోని వెంటనే అమలుపరచాలి. అదే మాదిరిగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు, పోలీసు వారికి వెంటనే నాలుగు బకాయిలు చెల్లించాలి. దానిలో భాగంగానే ఈరోజు చిత్తూరు కలెక్టరేట్ దగ్గర ఉద్యమాన్ని మేము చేస్తున్నాం. దయచేసి పాలకవర్గం కానీ, తర్వాత ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగ ఉన్నతాధికారులు కావచ్చు, అందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవ్వాలి. దానిలో భాగంగానే రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం STU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తున్నాం. ఈ యొక్క ఎందుకనగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, మేము ఉప ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన ఉంటామని. దానిలో భాగంగానే ఈరోజు మేము శాంతియుతంగా ఉద్యమాన్ని చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు ప్రభుత్వం వెంటనే స్పందించాలి. లేకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేము మరొకసారి రాష్ట్రం యొక్క సచివాలయం దగ్గర మేము ఉద్యమం చేస్తాము అని ఈ యొక్క ఈ యొక్క ఉద్యమం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.